హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూర్ఖులగు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. మూర్ఖులగు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా ఆ బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప. ప్రేమ గల తండ్రి, మీ నామమును కనపరుస్తున్నా. మరి ప్రియ కుమారుడు మరి మోజెస్ జీవితంలో ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే అది కేవలం నీ కృప. కుమారుని జీవితంలో మరి ఒక సంవత్సరం అనే చక్కని దయాకిరీటం ఇచ్చావు. రాను దినాల్లో మరి తండ్రికి తల్లికి ఎంతో చేదోడు వాదోడుగా అయ్యా మరి తనకున్న దర్శనం ఒక చక్కని ఇల్లు కొనాలి, మరి ఒక చక్కని మరి ఆ స్థితిలో మేము ఉండాలి, అందరికంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఒక ఆశ కలిగి ఉన్నాడు. అయ్యా తన జీవితంలో రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం యేసుక్రీస్తు నామములో సమకూర్చబడును గాక. In the name of Jesus. Hallelujah. మీరు లేఖనం చెప్పారు మరి ఆ మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ప్రకారంగా మొట్టమొదటిగా నీ రాజ్యాన్ని నీతిని వెదికే భాగ్యం, then it will be added unto you. అవన్నీ మమ్మల్ని అనుసరిస్తాయి. Let all the blessings let the follow us. మరి ఆశీర్వాదాలు మమ్మల్ని వెంబడించును గాక, కృపాక్షేమములే నీ వెంట వచ్చును గాక. అలాంటి ఆశీర్వాదాలు ఇక్కడ దయచేయండి. మరి పాప సియోని కొరకు ప్రార్థిస్తున్నాము. వారి జీవితంలో గర్భఫలం ఇచ్చాం. కొందర దర్శించి దీవించండి. బాబు మనోడి విషయంలో ప్రభా మరి తాతయ్య అమ్మమ్మ ఎంతో బాధ్యత తీసుకున్నారు. మరి అంత మాత్రమే కాదు, జరగబోతున్న సండే రోజు జరగబోతున్న ఆ యొక్క బర్త్డే ఫంక్షన్ గురించి మేము ప్రార్థిస్తున్నాం వరంగల్లో. అంత మాత్రమే కాదు, మరి ఎబినేజర్ అయ్య గారు ఫ్లోరింగ్ విషయం అయితేనే అమ్మగారి పిల్లల విషయంలో ఆ నూతన క్రియ, నూతన మందిరము మీ దాసులకి సమకూర్చబడునుగాక.
మాత్రం కాదు, మరి శైలస్ తన ప్రియ సతీమణి కొరకు చక్కని గర్భఫలం ఇచ్చారు. నీ కొందనాలు ప్రభా. మరి సుఖమైన కాన్పు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆమేన్. ఆమేన్.
Let you just give her give her safe delivery, Lord.
yes.
Hallelujah.
అవును నాయన. హల్లెలూయా.
అలా అంత మాత్రమే కాదు, కుమారుడు చేస్తున్న పరిచర్య విషయం అయితేనే అయ్యా మరి సాలమన్ రాజు కొరకు అయ్యా మరి మరి ఆ కుటుంబంలో మరి అన్న మరి ఏదైతే పరిచర్యని చేసి ఉన్నాడో నైంటీ పర్సెంట్ మరి ఆ పరిచర్యలో బిడ్డలు చక్కని పాత్ర పోషించుదురుగాక.
స్తోత్రం. స్తోత్రం. ఆమేన్.
సుందరమయ్య గారు కన్స్ట్రక్షన్ చేస్తున్న పరిచర్య కొరకు, చర్చి కన్స్ట్రక్షన్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా.
అవును.
మీరు దర్శించి దీవించిన అమ్మగారికి మంచి ఆరోగ్యం శక్తి మంచి పిల్లల కొరకు అయ్యా కుటుంబాన్ని మనమరాల కొరకు కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
అవును.
దర్శించండి. మరి శోభమ్మ కొరకు, రవళమ్మ కొరకు అయ్యా వారి జీవితంలో నెమ్మది దయచేయండి ప్రభా.
స్తోత్రం.
బిడ్డ జీవితంలో మీరే నూతన క్రియ చేయుదురుగాక.
ఆమేన్.
ఆరోగ్యము శక్తి బలం దయచేయండి ప్రభా. వారికి ఇచ్చిన రెండు ఇళ్ళు గురించి మరొక ఇల్లు డిమాలిష్ చేసి కట్టాలనుకుంటున్నారు.
ఆమేన్. హల్లెలూయా.
మీకే సాధ్యం.
అవును నాయన.
It is possible with you, Lord.
amen.
Hallelujah. Raghavendra గారి కొరకు మరి కల్పనమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ఇరువురు ప్రభా ఎంతో భారం కలిగి నీ దగ్గర పరిచయం చేయడానికి అయ్యా ఎంత దూరమైన ప్రయాణం చేయడానికి వారికి ఆశ ఆసక్తి ఇచ్చారు.
అవును నాయన. అవును. స్తోత్రం.
వారిని ప్రేమించిన గర్భఫలం కొరకు ప్రార్థిస్తున్నాం.
అవును నాయన. స్తోత్రం. స్తోత్రం.
ఎదురు కుమారుని దర్శించి దీవించండి ప్రభా.
స్తోత్రం.
అయ్యా వారు నిజంగా ప్రభా ఎలియాస్ గ్రేస్ చర్చ్ అనేటువంటి చక్కని ప్రార్థన మందిరాన్ని వారు కలిగి ఉన్నారు.
ఎస్.
అయ్యా అనేక ప్రాంతాల్లో శాఖోపశాఖలుగా బ్రాంచ్లుగా విస్తరించబడును గాక.
ఆమేన్.
మీకు సమస్తం సాధ్యమే ప్రభా.
ఆమేన్.
ఎక్కడ ముగ్గురు ఇద్దరు ముగ్గురు నాన్న మీకు ఏం సర్వార్జం ఉంటుందని చెప్పాం.
హల్లెలూయా. అవును.
అనేక ప్రాంతాల్లో వారు వెళ్ళి సువార్త పరిచర్య చేయుదురుగాక. మరి ఈ ప్రాంతాల్లో మరి పరిచర్య చేస్తున్న క్రిస్టి కుమార్ మరి ప్రభునందు నిద్రించాడు.
ఆమేన్.
ఆ కుటుంబంలో నెమ్మది సమాధానం శాంతి కలగాలని మేము కోరుకుంటున్నాం.
అవును నాయన. దయచేయండి, దయచేయండి.
ఇంకెవరైతే ఈ దినం రాలేపోయి ఉన్నారు అటు బిడ్డలందరూ దర్శించింది మా మేడిపల్లి ఘట్కేసర్ ఉప్పల్ మండలాల కొరకు అయా మరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కొరకు ముప్పై మూడు జిల్లాల తెలంగాణ రాష్ట్రం కొరకు జూబ్లీ హిల్స్ జరుగుతున్న ఎలక్షన్ కొరకు అనేక చోట్ల విపత్తులు జరుగుతున్నాయి, బస్సు యాక్సిడెంట్ జరుగుతున్నాయి ప్రభా.
స్తోత్రం. స్తోత్రం. అవును ప్రభా. అవును. ఎస్. ఎస్. అవును ప్రభా. Yes.
So many people are lost their lives లా జీవితాలు కోల్పోతున్నారు.
అవును నాయన. అవును. ఎస్.
కనుక వారి జీవితంలో నెమ్మది, వారి కుటుంబంలో ఆదరణ కలగాలని మేము కోరుకుంటున్నాం.
దయచేయండి, దయచేయండి. అవును.
ప్రపంచ దేశాల గురించి మేము చూస్తున్నప్పుడు అయ్యా హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న ఆ యొక్క ప్రభ వారైతేనేమి, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న వారైతేనేమి, అయ్యా మరి రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న వారైతేనేమి, ఇంకా అనేక చోట్ల తెలియకుండా ఫైనాన్షియల్ వార్స్ నడుస్తున్నాయి.
అవును. స్తోత్రం. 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 అవును నాయన.
Every obstacles we just can pray you please cool down, Lord. Hallelujah. Make everything will be so, Lord.
hallelujah.
Hallelujah.
Moses operation Moses operation కోసం.
ప్రభస్ మోజెస్ జీవితంలో మరి ఏదైతే బలహీనత మీకు తెలుసు ప్రభా, బిడ్డ జీవితంలో ఆపరేషన్ కూడా మేము కావాలని కోరుకుంటున్నాం.
స్తోత్రం.
సేవకులుగా బిడ్డను దీవిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి విధమైన బలహీనత యేసు క్రీస్తు నామములో తొలగిపోవును గాక.
అవును. ఆమేన్.
We we break down everything will be, every obstacles will be break down in the name of Jesus, because the name of Jesus is the name above all names. Hallelujah. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము యేసు నామము.
పైలో నామం.
కనుక నీ నామములో మేము పాపక్షమాపణ పశ్చాత్తాపము.
అవును.
అవును ప్రభా, ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది ప్రకారంగా నరులను ఇది ఒకటి మాత్రం నేను గమనించితిని, దేవుడు నరులను యథార్థవంతులుగా సృజించెను కానీ వారు వివిధ తంత్రములు కల్పించుకుని ఉన్నారు. కనుక ప్రభా మరి ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది ప్రకారంగా మీరు మాట్లాడారు. అంత మాత్రం కాదు, సెకండ్ క్రానికల్ సెవెన్ ఫోర్టీన్ ప్రకారంగా నా నామం పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని అంటున్నారు. Yes, when we seek your face, నన్ను నిన్ను వెతికిన వెడల you will be giving whatever we request. మేము అడిగిన ప్రతిదీ మాకు అనుగ్రహిస్తున్నా. ఆయన బట్టి నీకు వందనాలు. మరోసారి ఈ అక్షయానికి ప్రభా, ఈ చుట్టుపక్కల బస్తీకి ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం, శనిచర్ల ప్రాంతం కొరకు, మేడిపల్లి మండలం కొరకు ప్రార్థిస్తున్నాం. వీరందరూ రక్షణ మారు మనసు పొందుదురుగా. అయ్యా మీరు లేఖలను చెప్పారు, సామెతల గ్రంథంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, కానీ వారి లోక సంబంధంలో కార్తీక దీపాలు పెట్టుకుంటున్నారు, కార్తీక మాసం జరుపుకుంటున్నారు.
దీపం.
అయ్యా వారు తెలియక పనిచేస్తారు.
అవునాయన.
ఈ రోజున కార్తీక పౌర్ణమైన ప్రపంచ మా మా అన్ని ప్రాంతాల్లో ఎంతో భయంకర విగ్రహాలు జరుగుతుంది ప్రభా.
అవును.
వారందరూ యేసు రక్తంలో కడగబడదురుగాక.
ఆమేన్.
అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఇంకా కొంచెం ఆలస్యం చేస్తున్నారు.
ఆమేన్. అవును.
కనుక ప్రియ బిడ్డలందరి కొరకు, మా తోటి వారి కొరకు అగ్ని నుంచి లాగినట్టుగా యూదా పత్రికలు చెప్పిన ప్రకారంగా కొంతమందిని మేము లాగుటకు సహాయం చేయమడుతున్నాం.
అవును. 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 అవును భగవంతా.
మరొకసారి ప్రభా నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని పాస్టర్ కొరకు, పిల్లల కొరకు చిత్తమైతే మరి పావని పెద్ద పాప వివాహం విషయం ప్రభా మరి జనవరిలో అనుకుంటున్నాం, నీ చిత్తం నెరవేర్చు. ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ నవంబర్లో సేవకులు కూడిక పెట్టాలనుకుంటున్నాం, నీ చిత్త ప్రకారం సహాయం చేయమని. ఇతని దేవులాసం సహాయం చేయమని. ఈరోజు రాలేని వారిని మనకు జ్ఞాపకం చేసుకుంటాం. మా ప్రభుని ప్రియరక్షణ యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వేడుకని స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.